హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ రమ్య. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ హైకోర్టు advocate Swetha గారు. మేడం నమస్తే. మ్యామ్, భార్య భర్త విడిపోయాక కొన్ని సందర్భాలలో తల్లి పిల్లల్ని చూపించదు వాళ్ళ భర్తకి. అలాంటప్పుడు ఏం చేయాలి?
సి అప్పుడు డివోర్స్ ప్రొసీడింగ్స్ జరుగుతున్నప్పుడు చాలా మంది వైఫ్ అండ్ హస్బెండ్ పిల్లల్ని ఒక్కొక్కసారి భర్త దగ్గర ఉంటారు, ఒక్కోసారి భార్య దగ్గర ఉంటారు. ఈ పిల్లల కోసం వీళ్ళు చాలాసార్లు పోట్లాడుకోవడం జరుగుతుంది. మాకు కావాలి అంటే మాకు కావాలి custody. ఈ డివోర్స్ కోసం ఎలా అయితే కోర్టుని అప్రోచ్ చేయరో విడాకుల కోసం, అలానే జీడబ్ల్యూఓపి పిటిషన్ అని ఉంటుంది. నాకు కస్టడీ రైట్స్ కావాలి అని భార్య అయినా భర్త అయినా డెఫినెట్ గా కోర్టుని అప్రోచ్ అవ్వాలి. కోర్టులో ఫైల్ చేసుకోవచ్చు, ఒక పిటిషన్ దాఖలు చేసుకోవచ్చు. నాకు పర్మనెంట్ రైట్స్ కావాలి, నా పిల్లల్ని నేను చూసుకుంటాను. ఓకే, భర్త అయితే భర్త, భార్య అయితే భార్య, ఎవరైనా వేయచ్చు. ఒకవేళ భార్యకి ఇచ్చేసారు అనుకోండి కస్టడీ రైట్స్, లేదు అని అంటే భర్తకి పూర్తిగా వాళ్ళ కస్టడీ రైట్స్ పిల్లలకి భర్తకి ఇచ్చేసారు అనుకోండి, భార్య మధ్యలో విజిటేషన్ రైట్స్ మధ్యలో మధ్యలో కొన్నిసార్లు వెళ్ళి పిల్లల్ని వారానికో నెలకో అలా కస్టడీ రైట్స్ తీసుకోవచ్చు, పిల్లల్ని వెళ్ళి చూసుకోవచ్చు. అలాగే భర్త కూడా కస్టడీ రైట్స్ కోసం అడగచ్చు. కేసు నడుస్తున్నప్పుడు కూడా విజిటేషన్ రైట్స్ అడగచ్చు, భార్య విజిటేషన్ రైట్స్ అడగచ్చు.
లాంగ్
ఒకవేళ భార్య దగ్గర పిల్లలు ఉంటే భర్త విజిటేషన్ రైట్స్ అడగచ్చు కేసు నడిచే అన్ని రోజు. దాని తర్వాత పర్మనెంట్ కస్టడీ అనేది ఒకరికి ఇచ్చేస్తారు, విజిటేషన్ రైట్స్ ఒకరికి ఇస్తారు. ఇవన్నీ కోర్టు అన్ని విషయాలు దీంట్లోకి పరిగణలోకి తీసుకుంటుంది. ఎవరి దగ్గర అయితే పిల్లలు బాగుంటారు, వాళ్ళ చదువు, వాళ్ళ ఆరోగ్యం పరంగా ఎవరు ఫైనాన్షియల్గా బెటర్ స్టేటస్లో ఉన్నారు, ఒక లేకపోతే ఎవరు చూసుకోదగ్గ ప్లేస్లో ఉన్నారు. ఇప్పుడు భార్య ఉందనుకోండి, ఆవిడ ఇంటి పట్టునే ఉంటున్నారు, ఈయన మెయింటెనెన్స్ ప్రొవైడ్ చేస్తున్నాడు భర్త అనుకున్నప్పుడు భార్య కస్టడీ ఇవ్వడానికి మొగ్గు చూపుతుంది. అలా డిఫరెంట్ రీజన్స్ని బేరీజ్ వేసుకొని ఎవరి దగ్గర అయితే పిల్లలు బాగుంటారు, వాళ్ళ ఓవరాల్ వెల్నెస్ ఎవరి దగ్గర అయితే బాగుంటుంది, ఎవరి దగ్గర బాగా పెరుగుతారు అనేది డెఫినెట్గా కోర్టు పరిగణలోకి తీసుకొని వాళ్ళకి కస్టడీ రైట్స్ ఇవ్వడం జరుగుతుంది.
మ్యామ్ చాలా చక్కగా తెలియజేశారు. అండ్ మీకు కూడా ఏమైనా లీగల్గా సమస్యలు ఉందంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.